సిద్దిపేట కాంగ్రెస్ అభిమానులకు మెదక్ టైగర్, ఇది అందరూ చెప్పుకునే టైగర్ కాదు, నిజమైన టైగర్, జనం మధ్య నుండే టైగర్, జనం కోసం బతికే టైగర్. అప్పుడెప్పుడో శ్రీరాముడు తండ్రి కోసం అడవికి పోవడం చూసిన, కానీ ఇప్పుడు మైనంపల్లి అన్న కొడుకు కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి మెదక్ జిల్లాలో నేనున్నా కొడుకులారా రండి అని తొడగొట్టిన సింహం మైనంపల్లి హనుమంతరావు. నేను చాలా మంది హీరోలతో సినిమా తీసా, ఆ హీరోలకి ఏమాత్రం తగ్గని రియల్ హీరో మైనంపల్లి. ఒక నీతివంతుడు, ఒక నిజాయితీ పరుడు. ఆయన ముఖం మీరు దగ్గర నుంచి చూడండి, ఏడుకొండ వెంకటేశ్వర స్వామి చూసినట్టు అనిపిస్తుంది. ఆయన ముక్కు చూడండి, పొద్దు నేను అబ్జర్వ్ చేసిన, ఆయన వెనక నడుస్తుంటే వెంకటేశ్వర స్వామి బాడీ ఆయనది. ఆయన అన్నం పెట్టే తీరు కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయనకున్న రోషం కానీ, ఆయనకున్న పొగరు కానీ, ఆయనకున్న మడం తిప్పని తత్వం కానీ ఛాలెంజ్ చేసిండు. కొడుకా సిద్దిపేట వస్తాను అంత చూస్తాను, అదే చేసిండు. ఇలా చేసిండా చేయలేదా? చేసిండా చేయలేదా? ఆయన అంతే, నోట్లో నుంచి మాట దాటడు, బయటకు మాట వస్తే వెనకేవాడు. మాట వచ్చింది నీ అంత చూస్తానని మొదలుపెట్టిండు. ఇలా ఈ రోజు యుద్ధం స్టార్ట్ చేసిండు. యుద్ధం ఎప్పుడు కలుగుతుందో నాకు తెలియదు, కానీ ప్రత్యర్థుల్ని బూడిద చేస్తాడు. అది ఆయన నైజం, ఆయన స్టైలు. ఈరోజు గతంలో మెదక్ జిల్లాలో సింహ స్వప్నంలా, మెదక్ జిల్లా గుండెల్లో ప్రజలకు పెన్నిదిలా, అందరికీ అన్నలా, ఎవరికి అర్ధరాత్రి ఫోన్ చేసినా నేనున్నా అని పరిగెత్తుకుంటే మైనంపల్లి అన్నను ఈ రోజు సిద్దిపేట ప్రజలందరూ హక్కును చేర్చుకొని, అన్నా మాకు నువ్వే దిక్కన్నా, నువ్వు మాకు పెద్దన్నవన్నా, నువ్వే మాకు అన్ని చేయాలన్నా ఒక్క మాట ఆయనకు చెప్తే నేనున్నా అని పరిగెత్తుకుంటా వస్తున్నాడు. 2000 కార్లతో ఒక ర్యాలీ తీసుకొని సిద్దిపేట వచ్చిందంటే ఆయన సిద్దిపేట మీద ఆయనకున్న ప్రేమేందో, ఆయనకున్న కసేందో, ఆయనకున్న తపనేందో, ఆయన ఎంత నిజాయితీ పరుడో చెప్తున్నా. అన్నా నేను ఇంటికి పోతే చిన్న పాప ఒకరోజు బయటకు పోతున్నాం ఇద్దరు కలిసి, నిన్ననే మొన్న ఒక వారం పోయిందట, ఒక పాప వచ్చింది. అంకుల్ మా నాన్నకి ఏదో ట్రాన్స్ఫర్ ఏదో జాబ్ ఏదో అడిగింది. నేను కారు పక్కలో కూర్చున్నా, ఆపిండు. ఆగిపేట అని ఆ ఆఫీసర్ ఫోన్ చేసి, సార్ చిన్న పాపకు జాబ్ ఇవ్వండి అని ఆ పిల్లతో ఆయనతో మాట్లాడిచి వీళ్ళ అసిస్టెంట్కి పిలిచి, అరే పాపను లోపల తీసుకుపోయి బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి కూల్ డ్రింక్ ఇచ్చి పంపిండ్రు. నేను బయటకు వచ్చిండు. నేను అనుకున్నా, అరే మైనంపల్లి అన్నంటే దేవుడు గుడికి కాదురా, ఈయన గుడికి రావాలా రోజు అనుకున్నా. దేవుడు నేను ఈరోజు మైనంపల్లిని చాలా మంది అరే అమ్మ పెద్ద పొగరబోతురా, పెద్ద రౌడీలాగా ఉంటాడు రాజు, రకరకాల స్టోరీ లేదు. ఆయన చూసినాక తిరుపతి ఏడుకొండ స్వామి దగ్గర పోయినట్టు అనిపించింది ఆయన ఇంట్లో పోతే నాకు. బయలుదేరి చెప్తున్నా, ఒక దేవాలయం ఆయన ఇల్లు, ఆయన శ్రీరామచంద్రుడు, ఆయన్ని కాపాడుకోండి. మీ అందరి నిజాయితీ అయిన పరిపాలన చేసుకోండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రియల్ హీరో ఒక రేవంత్ రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి పరిపాలనలో, ఆయన అడుగుబాటల్లో పొగరున్న మనిషి, పొరపాటును కూడా తప్పు చేయడు. ఎవడైనా ముక్కు సూటున్నోడు ఎప్పుడు తప్పు చేయడు. <laughs> నవ్వుతూ ఉంటారు చూడండి, వాళ్ళు వేస్తారు దెబ్బ, మీరు అన్నా బాగున్నావే, ఏం కావాలి, అట్లానా అక్క చేయండి అక్క అంటారు చూడు, ఆడే కత్తితో పొడిచేది. స్ట్రేట్ ఫార్వర్డ్ గా మాట్లాడే దమ్మున్న నాయకుడు మైనంపల్లి నన్ను కాపాడుకోండి. మైనంపల్లి అన్న మెదక్ జిల్లా గడ్డను గడగడలాడిస్తాడు. మెదక్ జిల్లాకు ఏకైక టైగర్ మైనంపల్లి హనుమంతరావు. మెదక్ జిల్లా ఈ సిద్దిపేటను ఉచ్చ పంపిస్తాడు. సిద్దిపేటలో ప్రతి ఒక్కరు అందరినీ రెడీగా ఉండండి. డైపర్లు కొనుక్కోవాలి అందరుగా, మెడికల్ షాప్ లో డైపర్లు కొనుక్కోవాలి, డైపర్లు పెట్టుకొని మీటింగ్లు పోవాలి. అది మైనంపల్లి హనుమంతరావు. ఇలాంటి సింహ స్వప్నాన్ని, ఇలాంటి సింహాన్ని, ఇలాంటి టైగర్ ని జనం చెప్తున్న టైగర్ కాదు ఇది, టైగర్ బయటికి రాదు, ఇది జనంలోనే ఉంటాడు. ఈ టైగర్ ఎప్పుడు బయటికి ఎందుకు వస్తుంది? టైగర్ ఎప్పుడన్నా ఇంటికి పోతాడు ఆయన. 24 గంటలు జనంలో ఉండేవాడు రియల్ టైగర్. ఈ హనుమంతరావు లాంటి వాడు స్నేహితుడు కావటం, మా అన్న కావటం మనందరి అదృష్టం అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన హనుమంతన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మైనంపల్లి నాయకత్వం, మైనంపల్లి నాయకత్వం. పేదల పాలిటి పెన్నిధి, పేదల పాలిటి పెన్నిధి. జై మైనంపల్లి అన్న. Thank you.
Thank you Ganesh అన్న.